తెర మీద పడితే చాపము బాణము అంకుశము పాశము ధరించిన అమ్మవారి రూపం వచ్చింది. మన్యుసూక్తం చదువుతూ ఆ శబ్దానికి స్పందించేటువంటి పరికరంతో చిత్రం గీస్తే విరాట్ హనుమత్ స్వరూపం వచ్చింది. నేను చెప్పేవన్నీ అబద్ధాలు కాదు, మీకు నెట్టులో కొట్టి చూస్తే తెలుస్తుంది. ఆ చాపము బాణము అంకుశము పాశము ధరించిన రూపం నుంచి లేజర్ పంపిస్తే శ్రీచక్రం వచ్చింది. ఇప్పుడు నిర్మోహమాటంగా కొట్టండి చప్పట్లు. ఎందుకు కొట్టాలంటే చప్పట్లు మీరు ఇలా కొడితే మీ మొత్తం నాడి మండలం అంతా ఉద్దీపనం. మనం ఒకళ్ళని అభినందించటం మర్చిపోయి కేవలం మన గురించి మనం మాట్లాడుకునే ఆలోచన బాగా పెరుగుతుంది. అందుకే రాముడి గురించి చెప్తూ రామాయణంలో ఒక మాట అంటాడు, పూర్వభాషి మితభాషి స్మితభాషి. ఆయన ఎవరైనా కనపడితే, ఎవరైనా మీకు కనపడితే మీరు ముందర ఆయన పలకరిస్తారా, ఆయన పలకరిస్తే మనం మాట్లాడదామని మీరు వేచి చూస్తారా? 90% ఇంక్లూడింగ్ మీ. ఏమనుకుంటాం మనం, వాడు వచ్చి పలకరిస్తే మాట్లాడదాం, మనం ఎందుకు మాట్లాడాలి, మనం చాలా గొప్పవాళ్ళం కదా. కానీ రాముడు అలా కాదట, ఆయన ముందర పలకరిస్తాడు. ప్రతి వాడికి ఒకటంటే చాలా ఇష్టం, ఒకటంటే అస్సలు ఇష్టం లేదు. బాగా ఇష్టం ఉన్నది ఏంటో తెలుసా అండి? వాడి గురించి వాడు చెప్పుకోవటం.